అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ విషయాలు మీ తల్లిదండ్రులకు ముందుగా తెలియజేస్తారు. తర్వాత బంధుమిత్రులతో పంచుకుంటారు. ఆ తర్వాత పార్టీ చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు కుటుంబంలో ఆనందం కోసం నుదుటిపైన కుంకుమను వర్తించండి. నిరంతరం సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే కనుక మీకు ఖచ్చితంగా విజయం సొంతమవుతుంది. పనిలో అన్ని విషయాలు కూడా ఈరోజు సానుకూలంగా మీకు కనిపిస్తాయి. ఈరోజు మీరు మర్యాద పూర్వకంగా సహాయపడుతూ ఉంటే మంచి సానుకూలమైన ఫలితాలు మీ భాగస్వాముల నుండి పొందుతారు. ఈరోజు మీ ఆత్మగౌరవం పెరుగుతుంది. ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. మీ పై అధికారులను ఆకట్టుకునే అవకాశం మీకు లభిస్తుంది. మీ కోరిక మేరకు ఖర్చు చేయగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో తెలివిగా మాట్లాడతారు. కొన్ని అవకాశాలు అనుకోకుండా కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కూడా ఉంటాయి. మీ ప్రేమికులతో విడిపోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి సలహాలను ఉపయోగించవచ్చు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఊహించని కార్యాలు పాల్గొనే అవకాశం ఉంటుంది. మనోల్లాసాన్ని పొందుతారు. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులలో అవరోధాలు తొలగిపోతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు లావాదేవీల్లో పురోగతి సాధిస్తారు. వెంకటేశ్వర స్వామిని పూజించాల్సి ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలను ఎంత కష్టపడ్డా పూర్తి చేయలేం. విద్యార్థులకు సాంకేతిక విద్యల్లో అవకాశాలు అయితే లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశించినంతగా మెరుగవుతుంది. మీరు మీ యొక్క తండ్రి ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ వహించాలి. ఈరోజు ఆహారం మరియు పానీయాలపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. అధికంగా వేయించినటువంటి ఆహార పదార్థాలను ఈరోజు నియంత్రించాలి. కుటుంబంలో సభ్యుని ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. ఇది మీ పనిని కూడా ప్రభావితం చేస్తుంది. సానుకూలమైనటువంటి వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. కార్యక్రమాలపైన శ్రద్ధ చూపడం మీ పని సామర్థ్యాన్ని మరింతగా బలంగా చేస్తుంది. ఆఫీసులోని సహోద్యోగుల మధ్య పరస్పర సంబంధం ఉంటుంది. కొన్నిసార్లు మీరు మీ ప్రయత్నాలను పెంచడం ద్వారా కూడా మీరు ప్రయత్నించాలి. లక్కీ సంఖ్య పదహారు మరియు లక్కీ కలర్ వెండి. ఒక పరిహారం కనుక చూసినట్లయితే ఈరోజు మీరు పరిహారంలో అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మరి అలంకరణ వస్తువులను సమర్పించాలి. కుంకుమార్చన చేయటం వల్ల మీకు దోషాలు సమర్ మరి తొలగిపోతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.